హాయ్ అండి, most welcome to my YouTube channel K V Collections. One more super duper trending sarees with premium quality of georgette base వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది విత్ మీకు షిబోరి ప్యాటర్న్, బాంధనీ ప్యాటర్న్ లో ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఒక్కొక్క కలర్ క్లియర్ గా చూపించేస్తాను. కావాలన్న సారీ పిక్ చేసుకోండి. కాంటాక్ట్ డీటెయిల్స్ టైటిల్లో ఉంటాయి. కావాలన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ కి పింగ్ చేసేయండి. అండ్ మంచి రాణి పింక్ కలర్ విత్ మీకు ఆల్ ఓవర్ కూడా షిబోరి ప్యాటర్న్ అండి. అండ్ మీకు ఇలా జెరీ వీవింగ్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. మీకు మంచి షైనింగ్ తో ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు ఇలా గ్రాండ్ గా జెరీ వీవింగ్ ఆఫ్ పళ్ళు. ఓకే, అండ్ వన్ మోర్ అండి, orange colour. And one more మంచి Rin blue colour combination with bandhani design, running. And పళ్ళు వచ్చేసి మీకు చక్కగా వీవింగ్ ఆఫ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుంది. ఈ సారీ చూసారా ఎంత బాగుందో, with red colour with shibori pattern అండి. సారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఆసమ్ అండి. సో ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. Please do like, share and subscribe. Thank you.